ఫ్రెండ్స్, మేమైతే రొట్టి చేసింది మా డాడీ డ్యూటీకి పోతాడని. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, అప్పుడు ఒకటి కాల్ చేసింది. మా డాడీ క్యారీ కట్టుకొని పోతాడు.
అనిపిస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఒకటి అలా పెట్టుకొని తిప్పేస్తూ అలా పెన్నె మీద వేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ పిండి అయితే చాలా విసికింది మా డాడీ క్యారీకి. అక్కడ అన్నం దొరకపోతే అక్కడ సైడ్ పోతాడు కదా, అందుకని పిండి దండికి పిసికింది. చూడండి ఫ్రెండ్స్, రొట్టె దిక్కుతుంది. మమ్మీ ఇలా చూడు. చూడండి ఫ్రెండ్స్, చికెను ఇది రొట్టి ఫ్రెండ్స్, క్యారీ కట్టుకొని పోతాడు. అలా ఒకటి చేస్తుంది, ఇంకోటి తట్టేస్తుంది. ఇప్పుడు రొట్టి బాగా వస్తుంది.
మీరు ఇలాగే చేసింటే కామెంట్ పెట్టండి.
మీరు కూడా ఇలా చేసింటే కామెంట్ పెట్టండి, రొట్టె ఎప్పుడైనా ఇలా చేత్తో చేసింటే.
Bye friends.